లక్ష్మీ అనుగ్రహం కార్యక్రమానికి ఆదర స్వాగతం. ఈరోజు లక్ష్మీ అనుగ్రహంలో మీకు ఒక అద్భుతమైనటువంటి ధనయోగం పట్టేటటువంటి మార్గాన్ని సూచన చేస్తున్నాను. ఈవేళ చాలామందికి ఏదో ఒక ప్రాథమిక అవసరం, అంటే చిన్న చిన్న అవసరాలకి ఇబ్బంది పడేటటువంటి చాలామంది మన తోటి సోదరులు ఉన్నారు కదా. వీళ్ళందరూ బాగుండాలి కదా, నేనే బాగుండాలి, నేనే బాగుండాలనుకోకూడదు కదా, నాతో పాటు నా సమాజం కూడా బాగుండాలనుకోవాలి. పుట్టిన తదాది గిట్టే వరకు ప్రతి ప్రాణి ఆలోచన అలా ఉండాలి. ఎవరిని పడితే వాళ్ళని నిందిస్తూ, కరుస్తూ, అరుస్తూ, చరుస్తూ, హింసిస్తూ ఏం జీవితం అండి ఇది? కరెక్ట్ కాదు కదా. చాలా బాగుండాలి మనం. ఎంతోమంది ద్వేషిస్తూ ఉంటారు, ప్రేమగా హక్కును చేర్చుకోండి, ఏముంటుంది? ఈవేళ, రేపు, ఎల్లుండి ప్రతి వారిని ఆదరంగా పలకరించండి. ఒక చిరునవ్వు కోట్ల గొంతుకలను లేపుతుంది, కోట్ల జీవులని ఉద్యమింపచేస్తుంది, కోట్ల జీవులకు ప్రాణాధారం అవుతుంది ఒకే ఒక్క చిరునవ్వు, ఒక ఆదర ఆత్మీయమైనటువంటి మేల్కొలుపు. కానీ దాన్ని మర్చిపోయాం మనం. ఈ ప్రపంచంలో సాగిపోయే క్రమంలో ఎంతోమంది మనకి మార్గంలో కనబడుతూ ఉంటారు. వాళ్ళని మనం కనీసం స్మరించుకోం, తలుచుకోం. ఎవరైతే శాశ్వతమైనటువంటి ధనాన్ని పొందాలనుకుంటున్నారో, గొప్పదైనటువంటి లక్ష్మీ అనుగ్రహం పొందాలనుకుంటున్నారో వాళ్ళు ఒక రహస్యమైనటువంటి తంత్రాన్ని మీకు చెబుతున్నారు. ఇదేంటండి రహస్యం అంటున్నారు, లక్షల మంది చూస్తున్నారు, మరి ఇది రహస్యం ఎలా అవుతుందంటే మన కుటుంబ సభ్యులందరమే చూస్తున్నాం, ఇది రహస్యమే కదా. ఏమండి, శ్రద్ధగా చెయ్యండి. ఎవ్వరూ చూడనటువంటి సమయంలో, అంటే తెల్లవారుజామున మీరు స్నానించండి చక్కగాను. ఎంత ముందు చెయ్యగలిగితే అంత ముందు చెయ్యండి. ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి. లక్ష్మీ అనుగ్రహం అందరికీ వర్తిస్తుంది. 12 రాసుల వారికి, ఏ రాశో తెలియని వాళ్ళకి కూడా ఇది వర్తిస్తుంది. ఏదో రాశికి చెందే ఉంటాడు కదా వాడు. అందువల్ల స్త్రీ అయినా పురుషులైనా సరే శుచిర్భూతులై చక్కని వస్త్రాలు కట్టండి. కట్టి చక్కగా పసుపు రాసినటువంటి దారము 9 మూరలు తీసుకోండి లేదా 9 బారలు తీసుకోండి. దానిని అంటే ఎంత అవసరమో అంత తీసుకోండి. ఓ చెట్టు చూసుకోండి, వేప చెట్టు. దానికి పూర్వము ఎవ్వరూ తాడు కట్టి ఉండకూడదండి, దృష్టిలో పెట్టుకోండి. అర్చన చేసి ఉంటే అది సంబంధం లేదు. అలాంటి చోటకి వెళ్ళండి. వెళ్ళి లక్ష్మీ అనుగ్రహం కార్యక్రమం అంటే లక్ష్మి అనుగ్రహించటం కోసం వాళ్ళు ధనానికి లోటు ఉండకుండా ఉండాలంటే జీవితకాలంలో ఎప్పుడూ కూడా అయ్యో నేను నాకు రేపొద్దున పరిస్థితి ఎలా అనుకోకుండా ఈరోజు సాయంకాలానికే ఆ మహాలక్ష్మి అష్టలక్ష్మి తల్లి మిమ్మల్ని అనుగ్రహించటం కోసం, ఒబ్బిడి ముందరే జాగ్రత్త పడడం కోసం ఈ తంత్రము మీకు బాగా పనిచేస్తుంది. ఈ పసుపు రాసినటువంటి దారాన్ని 9 సార్లు ఆ రావి వేప చెట్టు చుట్టూతా తిరగండి. ముడి పెట్టేసేయండి దానికి, ఒక్కటే ముడి. ఈ దారము కాటన్ దారం ఉండాలి, పాలిస్టర్ దారము లేకపోతే నైలాన్ దారము తీసుకొచ్చి కట్టరాదు. శుద్ధమైనటువంటి తెల్లనైనటువంటి బట్ట తీసుకోండి, ఆ బట్టలు కట్టుకోండి. ఒక వేప చెట్టు మాత్రమే ఉండాలి. దానికి 9 సార్లు చుట్టి చిన్న ముడి, ఒక్కటే ముడి వేయండి. కాటన్ దారం ఏమండి, ముడి వేసి అనుగ్రహించమని కోరుకోండి. ఏ కోరిక అక్కర్లేదు, మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, అదంతే. లక్ష్మీ అనుగ్రహం కార్యక్రమంలో మంచి విశేషం తెలియజేశాను కదా. రేపటి రోజు మరో గొప్ప విశేషంతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు శుభోదయం.